అనిల్ని ఇక్కడ పోలీసులు మనం చూస్తున్నాం. ఇక్కడ అనిల్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తే ఇక్కడ అనిల్ని ఆపి పూర్తిగా తనిఖీలు చేస్తున్నారు.
లిస్ట్లో ఉన్న వాళ్ళని మాత్రం
లిస్టు పేరు అడుగుతున్నారు.
సార్ దించను.
తర్వాత పేరులో ఉన్న లిస్ట్ అంతా కూడా ఎవరెవరు ఉన్నారు లేదు అనేది ప్రయత్నం అయితే చేస్తున్న
సార్ చూడండి, నేను పేర్లు చెప్తా రాసుకోండి. కొండూరు అనిల్ బాబు.
పోలీసులు అనిల్ కార్యాలయం వెనకాల పోలీసులు పడుతున్నారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడొచ్చు, అనిల్ వాహనాన్ని పోలీసులు నేరుగా కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే.
శాసనసభ్యుడు, మంత్రి ఇంటి మీదకి దాడి చేసి సంబంధించి ఆ రెండు ఇద్దరు నాయకుల్ని పరామర్శన వచ్చేదానికి వస్తుంటే ఈరోజు పొద్దున్నే చూస్తూ ఉన్నాం.
ఆపునా ఇది పెట్టబి.
దాదాపు ఏ జిల్లాలో నుంచి కాకుండా పక్క జిల్లాలో నుంచి కూడా 1000 మంది పోలీసులను నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికెక్కడికి ప్రజల్ని రానికుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుకట్టలు వేసి చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు. దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా పాపం వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పాపం పోలీసులే. ఇదేమి కర్మరా, మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని తీస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చర్యలకో లేదంటే ఈ విధంగా ప్రజలను అడ్డుకోవడానికి బందోబస్తుల కార్యక్రమానికి పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుతుంది మీకు అంత ఎందుకు? మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు, ఓకే. అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈరోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తారు. తప్పకుండా ఎన్ని నిర్బంధాలు అయిపోయినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు. ఇంకొక అరగంటలోనో ఇంకో గంటలోనో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి స్వాగతం చెప్పాలి.
అనిల్ని ఇక్కడ పోలీసులు మనం చూస్తున్నాం. ఇక్కడ అనిల్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తే ఇక్కడ అనిల్ని ఆపి పూర్తిగా తనిఖీలు చేస్తున్నారు.
లిస్ట్లో ఉన్న వాళ్ళని మాత్రం
లిస్టు పేరు అడుగుతున్నారు. తర్వాత పేరులో ఉన్న లిస్ట్ అంతా కూడా ఎవరెవరు ఉన్నారు లేదు అనేది ప్రయత్నం అయితే చేస్తున్న
సార్ దించను. సార్ చూడండి, నేను పేర్లు చెప్తా రాసుకోండి. కొండూరు అనిల్ బాబు.
పోలీసులు అనిల్ కార్యాలయం వెనకాల పోలీసులు పడుతున్నారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చూడొచ్చు, అనిల్ వాహనాన్ని పోలీసులు నేరుగా కూడా అడ్డుకునే ప్రయత్నం అయితే.
శాసనసభ్యుడు, మంత్రి ఇంటి మీదకి దాడి చేసి సంబంధించి ఆ రెండు నాయకులు, ఇద్దరు నాయకుల్ని పరామర్శన వచ్చేదానికి వస్తుంటే ఈరోజు పొద్దున్నే చూస్తూ ఉన్నాం.
ఆపియా ఆపునా ఇది పెట్టబి.
దాదాపు ఏ జిల్లాలోంచి కాకుండా పక్క జిల్లాలోంచి కూడా 1000 మంది పోలీసులు నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికెక్కడికి ప్రజల్ని రానికుండా జనాల్ని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుకట్టలు వేసి చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు. దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా పాపం వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పాపం పోలీసులే. ఇదేమి కర్మరా, మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఐలు ఎస్ఐలు ఏం పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని తీస్తూ ఆ బైక్ పాపం వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చర్యలకో లేదంటే ఈ విధంగా ప్రజలను అడ్డుకోవడానికో లేకపోతే బందోబస్తుల కార్యక్రమాలకి పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఈరోజు ఏమవుతుంది మీకు అంత ఎందుకు? మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇంకా ముఖ్యమంత్రి కాలేడు, ఓకే. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు, ఓకే. అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈరోజు ఇంత ఇదిగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు, ప్రజలందరూ కూడా గుర్తిస్తారు. తప్పకుండా ఎన్ని నిర్బంధాలు అయిపోయినా కూడా ప్రజలు వచ్చి తీరుతారు. ఇంకొక అరగంటలోనో ఇంకో అరగంటలోనో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి స్వాగతం చెప్పాలని ఖాయం అని చెప్పి తెలియజేస్తారు.